ఘనంగా బాలకృష్ణ జన్మదిన వేడుకలు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణం ముసునూరులోని తెలుగుదేశ పార్టీ కార్యాలయంలో సినీ నటులు హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు సోమవారం నిర్వహించారు భారీ కేక్ ను కట్ చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్వయంగా ఆయన అభిమానులకు అందజేశారు భారీగా చేసిన టీడీపీ నాయకులు కార్యకర్తలు బాలయ్య అభిమానులతో టీడీపీ కార్యాలయం కిక్కిరిసింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకులు జ్యోతి బాబురావు నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున అభిమానులు తరలి రావడం ఉత్సాహంగా సంబరాలు జరపడం ఆనందంగా ఉందన్నారు ఎన్టీఆర్ వారసునిగా క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా సినీ నటుడిగా హిందూపూర్ ఎమ్మెల్యేగా బాలకృష్ణ ప్రజలకు విశేష సేవలు అందిస్తున్నారన్నారు ఆయన మరెన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటున్నానని తెలిపారు ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రులు జన్మదిన వేడుకలను కూడా తప్పనిసరిగా జరపాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నందమూరి అభిమానులు టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

बारे चाचे तुग La <laughs> casa <laughs> ڪنه موندا ڳالهه ڪيو रा <laughs>

तक रा तार्टी न హ్యాట్రిక్ శాసన సభ్యుడు అలాగే హ్యాట్రిక్ హీరో వరుసగా మూడు చిత్రాల్లో కనకి సాధించి ఈరోజు ప్రత్యేకత ఉంది ఈ రాష్ట్రంలో ఉండే రాక్షసు తరిమి కుట్టేదాని కోసంగా రాయలసీమ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆయన ప్రచారంతో హోరెత్తించి జగన్ ని జగన్ కోటలో కూడా ఆయన యొక్క కూరలు పీకి ఆయన్ని ఇక్కడి నుంచి తరిమేసేదానికి చేసినటువంటి నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలు గత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కావలి బాలకృష్ణ జరుగుతూ ఉన్నాయి మరి అదే విధంగా ప్రతి నందమూరి అభిమాని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు ఈ అందరికీ చెప్పే చిన్న వినపం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో యాభై మరి సందర్భంగా బాలకృష్ణ గారు వాళ్ళ బావగారు ముఖ్యమంత్రి అయినా వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అయినా ఆ కుటుంబం అలాగే నందమూరి బాలకృష్ణ గారు చిన్న మచ్చ రావాలి అలాగే మేడం గారు మాజీ మున్సిపల్ చైర్మన్ ముఖ్య అతిథి ముందుకు రావాల్సిగా కోరుతా ఉన్నా అలాగే పట్టుదల మహిళా కమిటీ నుంచి కూడా అందరు వచ్చారు వాళ్ళకు కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నా అలాగే నందమూరి అభిమానులు అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ అధికారంలో మరి అభిమానులు కూడా సగభాగం ఉంది అభిమానులు పత్రం వైపు ఉన్నారు పంతొమ్మిది వందల నుంచి ఈ రోజు వరకు వాళ్ళందరినీ కూడా ఈ కాలంలో మా నందమూరి బాలకృష్ణ కావ్యకృష్ణ

చేస్తా అలాగే నందమూరి అభిమానులందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ అధికారంలో మరి అభిమానులు కూడా సగభాగం ఉంది అభిమానులు పంతొమ్మిది అయిపోతున్నారు పంతొమ్మిది ఎనభై నాలుగు ఎనభై రెండు నుంచి ఈ రోజు వరకు వాళ్ళందరినీ కూడా ఈ కావల్లో మాకు నందమూరి బాలకృష్ణ కావ్యకృష్ణ

నాకు అనిపిస్తుంది ఆ గెటప్ గెటప్ గడ్డపు గిటప్పుడు కాబట్టి అభిమానులనా వీళ్ళు ఎటువంటి లాభాపేక్ష రాకుండా చాలామంది మంది అభిమానులు ఉండే వాళ్ళు తెలియదు వాస్తవంగా వాళ్ళ అభిమానులనే కూడా చాలా మందికి తెలియదు పార్టీకి వస్తున్నారు అనుకుంటారు యాభై శాతం మంది అభిమానులు యాభై శాతం మంది నాయకులు ఈ క్రమాన్ని మీరు గమనించి అభిమానులు అన్నది ఐదు సంవత్సరాల్లో మీరు కానీ

వాడు ఇంట్లో కావచ్చు ముసేరని కావచ్చు ప్రసమీ లాడని కావచ్చు వాడు ఎవడైనా కానీ అంతమంది అంతమై పాల్సిందే ఆ క్రమంలోనే ఒక భాగం మనకు కావాలి లేకపోతే సైకో జగన్ అంతే కానీ మంచి చేసేవాడు గడ్డి లాంటి వాడు ఆయన చిరుకు పడినప్పుడల్లా ఆ గట్టి మళ్ళా మనుస్తానే ఉంటది పునరుజ్జీవనం పొందుతానే ఉంటది గట్టికి గరికి చావు లేదు తెలుగుదేశం పార్టీకి అంతం లేదు ఈ రామారావు గారి తారక రామారావు గారు చల్లిన విత్తనాలు ఇవి ఈ విత్తనాలకి జీవమే పునర్జీవనమే కానీ దీనికి చావులేదని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ కావలి నియోజకవర్గ ప్రజలకే కాకుండా యావత్ నందమూరి అభిమానులు ప్రపంచవ్యాప్తంగా నందమూరి అభిమానులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు ముఖ్యంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన కావలి డైరింగ్ న్యాయమే శాసనసభ్యులు కాగిల కృష్ణారెడ్డి గారికి అలాగే అనైక్యమ్మకు ఏఎంసీ మాజీ చైర్మన్ మల్లిచెట్టి వెంకటేశ్వర గారికి గుర్తుపల్లి కిషోర్ గారికి ఇక్కడికి విషయాల్సినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఈ కార్యక్రమాన్ని మీద వేసుకొని పనిచేసినటువంటి మా తమ్ముడు ఈ ఈ ఆర్గనైజేషన్ రామకృష్ణ గారికి అలాగే అగ్రము సూర్యప్రకాష్ ఇంకా అందరూ అభిమానులు చాలా మంది ఉన్నారు అప్పటికి అందరూ పేర్లు చెప్తే ఇంతమంది ఇవ్వంతా నందమూరి అభిమానులు అనుకుంటారు నందమూరి అభిమానులే కాబట్టి వాళ్ళ నక్కులు చేసుకోవాలని మీకు వినవించుకుంటూ మమ్మల్ని ఒక చాలా పేద కుటుంబం ఇంటర్మీడియట్ లో అమ్మాయికి పదివేల రూపాయలు అందగారి చేతుల మీదుగా చిన్న ఒక చిన్న కుటుంబ సభ్యులందరికీ అందమూరి కుటుంబ అభిమానులందరికీ బాలకృష్ణ గారి ధన్యవాదాలు నాయకుడి ఆయన కుటుంబ రోజున అభిమానులందరూ కూడా ఆనందోత్సాహం అభినందిస్తూ అందమూరి విద్య రామారావు గారి వారసులుగా హీరోగా సినీ ఇండస్ట్రీని అద్దులు చేర్చుకున్న వ్యక్తిగా బస్వ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ గా రాజకీయ నాయకుడిగా నటంలో విభిన్న పాత్రలు ఎలా పోషిస్తారో అదేవిధంగా నిజ జీవితంలో కూడా అన్ని రంగాల్లో హీరోగా రాణించినటువంటి వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు అటువంటి వ్యక్తి యొక్క అభిమానం మీ అందరిలో కూడా ఉన్నందుకు మీ అందరూ కూడా పేరు అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి వాతావరణంలో ఏ నాయకుడి యొక్క పుట్టినరోజుని ఆ అభిమానులు అందరూ కూడా జరుపుకోవాలని ముఖ్యంగా కాలంలో ఈ ఫ్యాన్స్ మధ్య గతంలో ఎమ్మెల్యే గారు వర్గాలు ఏర్పాటు చేసినారని కూడా ఆ ఇటీవల కాలంలో తెలిసింది వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి గతంలో ఎవరైతే అధ్యక్షులుగా ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నారో అదే విధంగా ఫ్యాన్స్ ఉండే విధంగా నిర్వహించుకునే విధంగా శ్రేయపూర్వకంగా ఉండే విధంగా కూడా అన్ని ఫ్యాన్స్ వాళ్ళకి కూడా అండగా ఉంటానని కూడా సందర్భంగా తెలియజేస్తూ జ్యోతి బాబురావు గారు నాయకత్వంలో ఈరోజు బాలకృష్ణ గారి పుట్టుకొని తరుపు చాలా ఆనందం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సినిమా ఫ్యాన్స్ అయితే నాకు అంత అవగాహన లేదు ఇప్పుడు నాకు చూస్తే ఇంతమంది ఇంత అభిమానులుగా ఉంటారు అనేది అనిపిస్తుంది నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ వీరితో పాటుగా మీ తల్లిదండ్రులు పుట్టినరోజు కూడా మీరు జరపాలని కూడా నేను కూడా ఇందాకే జరుపుకోవాలని మిమ్మల్ని అన్నీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ జాయితీ అబ్బా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను